Guru Purnima సందర్భంగా మన పాఠశాలలో ట్రైనీ ఉపాధ్యాయులు అందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మన ఈ ట్రైనీ ఉపాధ్యాయులు చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, సంతోషం. ఇది ముందుగా మా నోటీసులు లేకుండా హఠాత్తుగా స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమం. వాస్తవంగా గురువుల్ని గౌరవించుకోవడం అనేటువంటిది మన సంప్రదాయం, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం. దీన్ని కొనసాగింపుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు. వాస్తవంగా మేము చెప్పి చేయించుకోలేము కదా, మాకు మేంగా నేను చెప్పి చేయించుకోలేము. మమ్మల్ని గౌరవించండి రా, మమ్మల్ని ఏది సన్మానించండి అని మేము చెప్పి చేయించుకోలేం కాబట్టి వాళ్ళు దాన్ని వాళ్ళు మీ చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తూ ఉన్నారన్నమాట. వాస్తవంగా టీచర్స్ డే కానీ, టీచర్స్ డే అంటే మనం సెప్టెంబర్ 5వ తారీఖు నాడు నిర్వహించుకుంటాము ఉపాధ్యాయ దినోత్సవం. వాస్తవం అది ఆ ఉపాధ్యాయ దినోత్సవం అనేటువంటిది కేవలం మన భారతదేశంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చేసుకునేటువంటి ఒకనొక పండుగ రోజు ఆ రోజు. సరే, ఇది ఏంటంటే ఎంతో సనాతనంగా ఆది కాలం నుంచి వస్తున్నటువంటిది. అంటే వ్యాస భగవానుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఎన్నో రకాల ఎన్నో పురాణేతిహాసాలు రాసినటువంటి వ్యక్తి. ఆయన గుర్తింపుగా ఈ రోజుని వ్యాస పూర్ణిమగా, ఆయన జన్మదినాన్ని వ్యాస పూర్ణిమ, అదేవిధంగా గురు పూర్ణిమగా, గురు పూజోత్సవ దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం అన్నమాట. దాన్ని గుర్తు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. సరేనమ్మా, కానీ కొనసాగించండి.
Please encourage them. Participants, please take your seats. Thank you, thank you very much.
Thank you, thank you very much for your presence.
విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు భేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు భేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
जमा हुए हैं। वो दिन जिसे हम अपने उस्तादों, रहबरों और मुर्शिदों की अज़मत को सलाम पेश करने के लिए मनाते हैं। गुरु का मतलब है अंधेरा दूर करने वाला। उस्ताद वो हस्ती है जो हमें जहालत की तारीख से निकाल कर इल्म की रोशनी में ले आते हैं। ये वो चिराग है जो खुद जलकर दूसरों को रास्ता दिखाते हैं। हमारे दीन इस्लाम में भी इल्म की बड़ी अहमियत है। हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, इल्म हासिल करना हर मुसलमान मर्द व औरत पर फ़र्ज़ है। यही सबक उस्ताद हमें सिखाते हैं। उस्ताद ही हमें इंसान बनाते हैं, हमें अच्छे बुरे की पहचान सिखाते हैं और कामयाबी का रास्ता दिखाते हैं। Guru Purnima हमें याद दिलाते हैं कि इल्म देने वालों का एहतराम करना हमारा फ़र्ज़ है। ये दिन हमें सबक देता है कि हम हमेशा अपने उस्तादों की इज्जत करें, उनकी दुआओं से कामयाबी हासिल करें और उनके रहनुमाओं को कभी ना भूलें। आखिर में अपने तमाम उस्तादों का दिल की गहराई से शुक्रिया अदा करती हूँ कि आपने हमें पढ़ाया, संवारा और ज़िंदगी के बड़े मोड़ पर रहनुमाई दी। अल्लाह पाक हमें अपने उस्तादों का हक़ अदा करने की तौफ़ीक़ अता फ़रमाए, आमीन। गुरु की इज़्ज़त में अजीब तासीर होती है, गुरु की इज़्ज़त में अजीब तासीर होती है, ये खाक भी सोना बने तकदीर होती है। उस्ताद होना कोई आसान काम नहीं। थके बगैर, रुके बगैर, ना उम्मीद हुए बगैर, सिले की तमन्ना किए बगैर, हर मौसम में, हर हालत में, चेहरे पर मुस्कान, दिल में मोहब्बत, लब पे दुआ और हाथों में इल्म का परचम लिए हौसला और जुर्रत के साथ मुसलसल चलते रहने का नाम उस्ताद है। शुक्रिया।
లోకమంటే తెలియని నాకు లోకమంతా తిప్పించుతావమ్మా. ప్రేమ అంటే తెలియని నాకు ప్రేమ పాట నేర్పావమ్మా. పాప అంటూ నన్ను కడుపులోనే దాచావమ్మా. కన్నీళ్ళొస్తున్నా కష్టపడుతూ పెంచావమ్మా. అందుకే అంటారేమో నిన్ను అమ్మని, నీ మనసు వెన్నని. గుడిలో దేవుడిలా, ఇంట్లో అమ్మాలా, ప్రతి నిమిషం నాకై బ్రతికేవమ్మా, నా నమ్మకమే పెంచుతావమ్మా.
The Bluetooth device is connected successfully.
ఓ అమ్మా, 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 ఓ అమ్మా, అమ్మా, అమ్మా.
ఈ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మా అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ. నీ గర్భగుడిన పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మా అమ్మా.
ఉండదు. మన ఇంట్లో మన నాన్న మనల్ని ఎట్లా ప్రేమిస్తారు, ఎట్లా ఆప్యాయంగా పలకరిస్తారు. మన నాన్నని మర్చిపోతాం స్కూల్కి వస్తే, నాన్నని ఇక్కడ ఉన్నారేమో, మన బాగోగులని చూస్తున్నారేమో, సార్ నాకు ఇది లేదంటే ఆఫీస్ రూమ్లో ఉంది టేబుల్ పైన తెచ్చుకో. ఏ సార్ చెప్తారండి? ఏ సార్ అని చెప్తారా? హెచ్ఎం సార్ అంటే ఎంత బిజీ ఉంటారో తెలుసా? ప్రతిదీ పెన్సిల్ దగ్గర నుంచి ఎగ్జామ్ ఫీజు వరకు తన భుజస్కంధాల మీద మోసుకొని ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు బంగారు బాట పోస్తున్న మన head master of the ZPHS Kotagiri Srinivas sir Rao గారికి. So sir, please, we are inviting you to felicitate our.